పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. జీవం కలిగిన యేసునందు మిక్కిలిగా ప్రేమించబడుతున్న దేవుని బిడలారా, క్రిస్మస్ కాలం వచ్చిందంటే చాలు క్రిస్మస్ తాత లేక శాంతాక్లాస్ అటు చర్చీలలోనూ ఇటు సామాజిక మాధ్యమాలలోనూ హల్చల్ చేస్తూ ఉంటాడు. ప్రతి సంవత్సరం కూడా క్రిస్మస్ వేడుకలలో చాలా సందర్భాలలో 100కి 100% క్రిస్మస్ తాత are Santa Claus highlight అవుతుంటాడు. ఎవరు ఈ క్రిస్మస్ తాత? ఎందుకు ఈ శాంతాక్లాస్ బహుమానాలతో సందడి చేస్తుంటాడు, అందరినీ ఆనందానికి గురి చేస్తుంటాడు, సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తుంటాడు? కొంతసేపు ధ్యానించుకుందామా? ఏ విధమైన ప్రత్యుపకారం లేకుండా ఒకరి అవసరాన్ని గుర్తించి సహాయం చేయడం అనేది అంత సులువు కాదు. నేటి సమాజంలో అయితే ఇతరుల నుండి మనము ఏమి తీసుకోవాలా, ఏమి పొందుకోవాలా అని ఆశిస్తామే కానీ ఇతరులకు ఉదారంగా ఇవ్వడానికి, సంతోషంగా ఇవ్వడానికి వెనుకంజ వేస్తూ ఉంటాం. అంతెందుకండి, చర్చిలలో కావచ్చు, పెద్ద పెద్ద కార్యక్రమాలలో కావచ్చు, 10 రూపాయలు ఇస్తే 10 మందికి చెప్పుకుంటామా లేదా? మన గురించి పొగుడుతుంటే, మన సహాయం గురించి గొప్పగా చెబుతుంటే ఉప్పొంగిపోతామా లేదా? ప్రియ స్నేహితులారా, ఇతరులు మనల్ని అడగకున్నా వారికి నిస్వార్థంగా సహాయం చేయడం, సేవ చేయడం, వారి బాధలలో పాలు పంచుకోవటం, వారి అవసరాలను గుర్తించి ఆనంద భరితులను చేయటం నిజంగా అది దైవ లక్షణమే కదా. అటువంటి గొప్ప లక్షణాన్ని పుణికిపుచ్చుకున్నారు పునీత నికోలస్ గారు. వీరు క్రీస్తు శకం 276వ సంవత్సరంలో మార్చి 15వ సంవత్సరం ఆసియా మైనర్, ప్రస్తుతం దక్షిణాసియా టర్కీలోని లీసియా మండలం పతారా గ్రామంలో జన్మించారు. ధనవంతులైన నికోలస్ గారి తల్లిదండ్రులు భయభక్తులతో దైవ పరిచర్య చేస్తుండేవారు.
చిన్నతనంలోని తల్లిదండ్రులను కోల్పోయిన నికోలస్ తల్లిదండ్రుల నుంచి ఉదార స్వభావాన్ని పుణికిపుచ్చుకొని అవసరంలో ఉన్న వారికి సహాయపడే సద్గుణాన్ని అలవర్చుకున్నారు. ప్రియ స్నేహితులారా, 19 సంవత్సరాలకే మైరా పీఠానికి పీఠాధిపతిగా ఎన్నికై దైవ సేవ చేస్తున్న నికోలస్ గారు నిజముగా ధన్యులే కదా. వీరు మైరా పీఠాధిపతిగా ఉత్తమ దైవ సేవను చేస్తూ ఊరూరా వాడవాడలా తిరుగుతూ అవసరములో ఉన్న వారిని గుర్తించి వారికి తెలియకుండా సహాయం చేసేవారు. ఎవరు కూడా రహస్యంగా సహాయం చేసే నికోలస్ గారిని గుర్తించేవారు కాదట. ఇలా అజ్ఞానదాతగా సహాయం చేస్తూ జీవించిన నికోలస్ గారు క్రీస్తు శకం 352వ సంవత్సరంలో మైరా పీఠంలో తుది శ్వాస విడిచారు. వీరు మరణించిన తర్వాత వీరు చేసిన అజ్ఞాత పరిచర్య, సహాయం, అద్భుతాలు కథలు కథలుగా చెప్పుకుంటూ ఉన్నారు. ప్రియ స్నేహితులారా, పునీత నికోలస్ గారికి ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి బిరుదు పేరు ఉంది. చాలా రకాలుగా నికోలస్ గారిని పిలుస్తారు. 130 పేర్లుతో ఇతను పిలువబడుతున్నారు అనేది చాలా ఆశ్చర్యం కదా. ఉదాహరణకు చైనా వారు దూన్ చైలా ఒరిన్ అని, బ్రెజిల్ వారు పాపైనోయిల్ అని, ఇంగ్లాండ్ వారు ఫాదర్ ఆఫ్ క్రిస్మస్ అని, ఇండియా అనగా మనము క్రిస్మస్ తాత అని, ఇంకా కొన్ని చోట్ల అయితే శాంతా క్లాస్ అని పిలుస్తారు. ప్రియ స్నేహితులారా, నిజానికి శాంతా క్లాజ్కు క్రిస్మస్కు అసలు సంబంధమే లేదండి. ఆయన గురించి పరిశుద్ధ గ్రంథంలో ఎక్కడ కూడా ప్రస్తావించబడలేదు, చెప్పబడలేదు. ఇతనికి క్రిస్మస్కు ఎటువంటి సంబంధం లేకపోయినా క్రిస్మస్ సమయంలో ఇతని పేరు ఎందుకు హల్చల్ అవుతుంది, వైరల్ అవుతుందంటే, నికోలస్ మైరా ప్రాంతంలో పరిచర్య చేస్తున్నప్పుడు ఎక్కువగా చిన్న పిల్లలను చేరదీసేవారు, ఆదరించేవారట. పిల్లల్ని తమకు ఏ వస్తువు కావాలో ఒక చీటి మీద రాసి యేసయ్యను ప్రార్థించి ఒక చెట్టు క్రింద ఉంచమని వారట. అలాగా ఆ చిన్నారి పిల్లలు తమ కోరికలను ఆ లెటర్పై రాసి ఒక చీటిలో రాసి చెట్టు కింద ఉంచితే నికోలస్ గారు ఆ చీటీలను తీసుకొని పిల్లలు రాసిన కానుకలను అక్కడ ఉంచేవారట. దాంతో పిల్లలు యేసయ్య తమకు కానుకలు పంపించారని ఎంతో సంతోషించేవారట. ఆనందానికి సంభ్రమాశ్చర్యాలకు గురి అయ్యేవారట. ఆ సంతోషాన్ని తల్లిదండ్రులతో, కుటుంబీకులతో పంచుకునేవారట. ఇది కేవలం పిల్లల మీద ప్రేమతోనూ దేవుని పట్ల పిల్లలకు భక్తి శ్రద్ధలు కలిగించడానికి మాత్రమే పునీత నికోలస్ గారు ఈ విధంగా చేసేవారట.
వీరు డిసెంబర్ 6వ తేదీన మరణించారు. శ్రీసభ ఆ రోజును పునీత నికోలస్ స్మరణ దినంగా ఏర్పాటు చేసి కొనియాడుతూ ఉంది. ఇలా ఆయన మరణించిన రోజును జ్ఞాపకం చేసుకుంటూ అదే నెలలో వచ్చే క్రీస్తు జయంతి రోజున వారు అలంకరించుకున్న క్రిస్మస్ చెట్టు క్రింద తమ కానుకలను ఉంచి తమ బిడ్డలకు శాంతా క్లాస్ వచ్చి ఇచ్చారని చెబుతూ వారిని గౌరవిస్తూ పిల్లల్ని ఆశ్చర్యపరిచేవారు. ప్రియ దైవ జనమా, ముందు ఈ పద్ధతి టర్కీ వాసులకు పరిమితమైన రాను రాను ప్రపంచమంతటా వ్యాపించి పునీత నికోలస్ గారిని శాంతా క్లాసుగా, తెలుగువారికి క్రిస్మస్ తాతగా పరిచయమయ్యారు. ప్రియ దైవజనమ, నేడు పునీత నికోలస్ గారి స్మరణను తల్లి శ్రీసభ కొనియాడుతూ ఉంది. చాలామందికి తెలియదు కాబోలు పునీత నికోలస్ గారే క్రిస్మస్ తాత, శాంతా క్లాజుగా పిలువబడుతున్నారని. నేడు చిన్నారి బిడ్డలు కావచ్చు, పిల్లలు పెద్దలు కావచ్చు, ఎవరైనా కానీ శాంతా క్లాస్ క్యాప్ ధరిస్తే వెంటనే మనకు గుర్తుకు రావాల్సినది క్రిస్మస్ తాత కంటే మిన్నగా పునీత నికోలస్ గారు. ఏ అవసరం వచ్చినా అలా వచ్చి పడి సహాయం చేసి ప్రజల గుండెల్లో ఉదార స్వభావిగా, ఇతరుల శ్రేయస్సు ఆనందం గుర్తించే, ఏ స్వార్థం ఆశించని గొప్ప వ్యక్తిగా మిగిలిపోయారు. నేటి పునీత నికోలస్ గారి స్మరణ రోజున ఒకసారి ఆత్మపరిశీలన కావించుకుందాం. నిజంగా నేను కూడా ఆపదలో ఉన్న వారికి సహాయం చేస్తూ వారి అవసరాలను గుర్తించి వారిని ఆనందభరితులను చేయగలుగుతున్నానా, లేక నేను కూడా నాకు కావాలి, నాకు ఇవ్వాలి అని ఇతరుల నుండి స్వార్థంతో ఎదురు చూసేవారిగా ఉంటున్నామా? పునీత నికోలస్ గారి ప్రార్థనా సహాయంతో మనలో ఉదార స్వభావాన్ని, దాతృత్వపు సుగుణాన్ని పుట్టించమని, అలవర్చుకునే శక్తిని దయచేయమని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ దేవుడు మనల్ని దీవించి సదా కాచి కాపాడునుగాక. ఆమేన్.